విశాఖ ఆంధ్ర యూనివర్సిటీ హై స్కూల్లో ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రాలను విశాఖ కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా పోలింగ్ కేంద్రాల వద్ద ఏర్పాటు చేసి భద్రతా చర్యలను అడిగి తెలుసుకున్నారు.
ఈరోజు ఇరవై ఏడవ తారీఖు ఫిబ్రవరి నెల ఉత్తరాంధ్ర సంబంధించిన మూడు ఉమ్మడి జిల్లా ఎమ్మెల్సీ టీచర్స్ ఎన్నికలు సజావుగా జరుగుతున్నది. ఈరోజు ఎనిమిది గంటలకు ప్రారంభమైన ఎన్నికల్లో నూట ఇరవై మూడు పోలింగ్ కేంద్రాలు ఆరు జిల్లాల్లో ఈ ఎన్నికలు అనేది జరుగుతున్నది. ఈ ఎన్నికల్లో పది మంది బరిలో ఉన్నారు కంటెస్టెంట్స్. దాదాపు ఇరవై రెండు వేల నాలుగు వందల తొంభై మూడు టీచర్స్ ఎలక్టర్స్గా దీంట్లో పాల్గొంటున్నారు. ఈరోజు ఎనిమిది గంటల ఎనిమిది గంటలకు ప్రారంభమైన ఎన్నికల్లో ఇప్పుడు దాకా దాదాపు నేను వచ్చిన పోలింగ్ కేంద్రాల్లో చూస్తే ఏడు వందల యాభై చిల్లర ఓట్లు ఇప్పటికే దాదాపు యాభై ఓట్ల దాకా నమోదు కాబడింది. ఫైవ్ టు సిక్స్ పర్సెంట్ అని మనం చెప్పవచ్చు. ఓటింగ్ కొద్దిగా బ్రిస్క్గానే మొదలై మొదలైంది. సో రాబోయే సమయంలో ఇంకా వేగవంతంగా జరుగుతుంది. మేము అంచనా వేస్తున్నది ఏంటంటే దాదాపు తొంభై శాతం దాకా పోలింగ్ జరిగే అవకాశం అనేది ఉంది. అదేవిధంగా అన్ని పోలింగ్ కేంద్రాల్లో కూడా సదుపాయాలు ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళకి మంచినీళ్ళు కానీ వెయిటింగ్ స్పేస్ కానీ ఏర్పాటు చేయడం జరిగింది. పోలింగ్ సిబ్బంది కూడా పటిష్టంగా ఈ పోలింగ్ నిర్వహించడానికి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళు సమయానికి కూడా ప్రారంభించడం జరిగింది. సో కన్ కంటెస్టెంట్స్ యొక్క సహకారంతో ఈ ఎన్నికల్ని చాలా ఫేర్ అండ్ ట్రాన్స్పరెంట్గా చేయాలని అనుకుంటున్నాము. ఈరోజు ఎన్నికలు అవ్వగానే మూడో తారీఖు దీని ఎన్నికలకు సంబంధించిన కౌంటింగ్ ప్రక్రియ జరుగుతుంది. సెన్సిటివ్ ఏరియాస్ అని మనం ఏమీ గుర్తించలేదు. ఎక్కడ కూడా ఎటువంటి లా అండ్ ఆర్డర్ ఇష్యూ అనేది లేదు. బట్ మన భద్రత కూడా పటిష్టంగా ఏర్పాటు చేయడం జరిగింది పోలీస్ వారు ఒక సహకారం. Thank you. Thank you.